వాతావరణం ఒకవేళ మారి చల్లబడితే మూడు గంటలకే మొదటి జత ఎవరైనా కానీ వచ్చి కాడి కట్టాలండి. వాతావరణం చల్లగా అంటే ఐదు జతల వారికి కూడా తెలియజేస్తున్నాము. డ్రాలో పాల్గొనాలండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొడాల గ్రామ, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమై మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి, సారికారెడ్డి, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. తీనా మూడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాత్ర చంద్రబాబు రెడ్డి, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండి. ఐదు. దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఒకటి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, కడప జిల్లా అండి. మోటు మహానంది. నాలుగు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. రెండు. ఓకే ఓకే డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. మూడవ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొడల గ్రామ, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమ్మై మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నాలుగవ జతగా మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, కడప జిల్లా. ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత ఐదవ జతగా సిద్ధంగా ఉండాలండి. కమిటీ నిర్ణయం మేరకు మొదటి జత మూడు గంటలకు అనౌన్స్ చేస్తాము. మూడు గంటల ముప్పై నిమిషాలకు సిద్ధంగా ఉండాలి.